హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. <clears throat> కొంచెం వాయిస్ అనేది డిఫరెంట్గా రావచ్చు, ఎందుకంటే వేరే ఫోన్లో చేస్తున్నాను. ఆల్రెడీ వీడియో అనేది చేశానండి. వీడియో చేసిన తర్వాత ఓ న్యూస్ అనేది మనకి మళ్ళీ తర్వాత అప్డేట్ అయిందన్నమాట. ఓ న్యూస్ ఫోర్టీన్ వచ్చింది. ఇది సర్వే నెంబర్ టూ. దీంట్లో మీరు ఏ రకంగా పాల్గొనాలి, ఎవరో చెప్పినట్టు మీరు చేయమాకండి. ఈసారి ఖచ్చితంగా మీకు ఏది నచ్చిందో, మీరు ఏది అనుకుంటున్నారో మనస్ఫూర్తిగా దాన్ని మాత్రమే ఇక్కడ మీరు సర్వేలో సబ్మిట్ చేయండి. ఎందుకంటే అందరూ ఒకటి చేసి మనం అదే చేయాలని రూల్ లేదు. ఇక్కడ మన మన ఇంట్రెస్ట్ బట్టి, మన కంపెనీ మీద ఉన్న దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు పాపప్లో ఏముందనేది చదువుతాను. దాంతోపాటు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సర్వేలో ఎలా పాల్గొనాలో కూడా ఇదే వీడియోలో స్క్రీన్ రికార్డులో చెప్తాను అనమాట. దయచేసి స్కిప్ చేయకుండా ప్రశాంతంగా జాగ్రత్తగా వినండి. ఓకే, ఇప్పుడు ముందుగా మనం ట్రాన్స్లేట్ చేసుకుందాము అసలు ఓ న్యూస్లో మనకి ఏం చెప్తున్నారు అనేది. ముఖ్యమైనది ఓ న్యూస్ ఫోర్టీన్ అన్నారు. దాంట్లో కలిసి తదుపరి అధ్యాయాన్ని నిర్మిద్దాం, అంటే నెక్స్ట్ అధ్యాయం నెక్స్ట్ అధ్యాయం కోసం మనం అయితే ముందుకు వెళ్దాం అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఈ సర్వే ముఖ్యం కాబట్టి మేము మీ నుండి వినాలనుకుంటున్నాం. ఈ సర్వేలో మీరు అందరూ పాల్గొనాలని మేము అనుకుంటున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. మీకోసం ఉచ్చే సారీ ఉత్తేజకరమైంది వేచి ఉంది. ఓకేనా? మేము ఇప్పుడే మూడు ప్రశ్నలు సర్వేలో ప్రారంభించాము. అలాగే మీ అభిప్రాయాన్ని ముందుకు జరపాలని మేము అనుకుంటున్నాం. అంటే ఏదైతే మనం చెప్తామో దాన్ని బట్టి కంపెనీకి అది సహాయపడుతుంది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. దీనికోసం కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది, అంటే దీనికి కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది, కానీ దాని ప్రభావం అనేది మాత్రం సంవత్సరాల తరబడి ఉంటుంది అన్నట్టుగా కూడా ఆయన మన యాష్ గారు చెప్పారన్నమాట. ప్రతిస్పందనమైన ముఖ్యమైన మరియు మన ప్రయాణంలో తదుపరి అధ్యాయాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. అంటే దీనివల్ల మనకి తదుపరి అధ్యాయంలో మనం వెళ్ళడానికి దాని ప్రయాణంలో మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈ సర్వే అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. మేము వేసే ప్రతి అడుగు మీ అభిప్రాయాన్ని నిర్దేశించి చేస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పటి నుంచి మేము ఏదైతే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నామో అది మిమ్మల్ని ఖచ్చితంగా కనుక్కున్న తర్వాత తీసుకుంటాము అన్నట్టుగా చెప్తున్నారు. అంటే నేను పోలింగ్లు పెడతాను యూట్యూబ్లో, ఆ రకంగా అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ సర్వే మీద మీరు వెళ్ళాలంటే ఇప్పుడే సర్వే చేయండి. ఇక్కడ ఇంగ్లీష్లో అనుకోండి వేరేగా వస్తుంది అన్నమాట. ఇంగ్లీష్లో కూడా ఏమొస్తుంది అని చూపిస్తా, మన వాళ్ళకి మళ్ళీ ఆ డౌట్ కూడా ఉంటుంది. టేక్ సర్వే యాష్ టూ, ఓకేనా? సర్వే నెంబర్ యాష్ టూ మాట ఇది వచ్చింది. మీ గొంతు మేము వినాలనుకుంటున్నాము, అది మాకు చాలా అవసరం. ఈ లక్ష్యం ముందుకు నడిపించడానికి అది సహాయపడుతుంది. అలాగే మన ప్రయాణంలో అనివార్యమైన భాగంగా ఇది చేస్తుంది కాబట్టి ధన్యవాదాలు. కలిసి మనం ముందుకు వెళ్దాం. కృతజ్ఞతలతో మీ యాష్ ముఫర్ అని రాశారన్నమాట. దీని మీద క్లిక్ చేయండి. ఇది ఒకటి క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ అవ్వలేదు. ఓకే, ఇంగ్లీష్లో అయితే పని చేయట్లేదండి ఇది, సారీ తెలుగులో అయితే పని చేయట్లే. చూసారు కదా, తెలుగులో అయితే నొక్కినప్పుడు పని చేయట్లేదు, ఇంగ్లీష్లో అయితేనే పని చేస్తుంది. ఇంగ్లీష్లో పెట్టుకోండి, దాని తర్వాత ఇప్పుడు నొక్కితే పని చేస్తుంది. చూసారు కదా, పని చేసింది. ఇప్పుడు కావాలంటే మనం తెలుగులోకి మార్చుకుందాం. ఓకే, తెలుగులోకి మార్చుకున్నాం. తదుపరి అధ్యాయానికి రూపొందించడంలో మాకు సహాయం చెయ్యండి అన్నట్టుగా చెప్పారన్నమాట.
ఇక్కడ మొత్తం కూడా ఆయన మూడు ప్రశ్నలు ఇచ్చారు. అది కూడా మనకి టైం డ్యూరేషన్ ఇచ్చారన్నమాట. సెప్టెంబర్ ఇరవై రెండు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే సర్వే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మూడు రోజులు ఇరవై ఒక్క గంటలు అని చెప్పి క్లారిటీగా మనకి రాశారన్నమాట. సెప్టెంబర్ ఇరవై రెండు రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ ద్వారా మనకు ఆటోమేటిక్గా లాగిన్ అయిపోద్ది. ఓ న్యూస్ నుండి స్పష్టత అంటే ఓ న్యూస్ వల్ల మీకు క్లారిటీ ఉందా, మేము ఇక్కడ ఉన్నాము మరియు ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీకు మెరుగైన స్పష్టత ఇవ్వడంలో గత ఓ న్యూస్ల సందేశం ఎంత సహాయపడింది అంటే ఓ న్యూస్ల వల్ల మనకు క్లారిటీ అనేది వచ్చిందా లేదా పూర్తిగా అన్నది మనకి ఇక్కడ క్వశ్చన్ మాట. కింద వాటికి ఆన్సర్లు చాలా క్లారిటీగా అయితే మాకు అన్నీ అర్థమవుతున్నాయి అనేది ఫస్ట్ ఆన్సరు. రెండోది కొంతవరకు మాత్రమే మాకు అర్థమవుతుంది, ఇంకా క్లారిటీ లేదు, కానీ నాకు ఇంకా కొన్ని ప్రశ్నలు ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయనేది రెండో ఆన్సరు. అంతగా సహా అంత క్లా అంత క్లారిటీగా లేదు, ఈ దిశ గురించి నాకు ఖచ్చితంగా ఏమీ తెలియదు అన్నది మూడోది. నేనేంటంటే కొంతవరకు మాత్రమే సహాయపడింది, అంటే పూర్తిగా నాకు ఓ న్యూస్ల వల్ల మనకు అంత క్లారిటీ వచ్చిందంటే నాకైతే రాలేదని నా ఓన్ ఒపీనియన్ అనమాట. మీరు కావాలంటే మాకు క్లారిటీగా ఉందనుకున్న వాళ్ళు క్లారిటీగా ఉందనండి, లేదో మాదిరి క్లారిటీ లేని వాళ్ళు ఇది, లేదా అసలు మాకు అసలు క్లారిటీ లేదన్న వాళ్ళు ఇది. నేనైతే రెండోది పెట్టుకుంటున్నాను అనమాట. కొంతవరకు మాత్రమే నాకు క్లారిటీ ఉంది, ఇంకా పూర్తి క్లారిటీ కోసం కొన్ని డౌట్స్ అయితే నాకు ఉన్నాయి. నా ఆన్సర్ అన్నమాట ఇది. మీరు ఏది కావాలంటే అది ఇచ్చుకోవచ్చు, నేను ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రెండో క్వశ్చన్, తదుపరి దానికోసం సిద్ధత. మనం కొత్తగా ఏదైనా స్పష్టించడానికి సిద్ధమవుతున్నప్పుడు తెర వెనక వేగం పుంజుకుంటుంది. సమయం వచ్చినప్పుడు మీకు అది తదుపరి అధ్యాయంలో మాతో చేరడానికి సిద్ధంగా ఉన్నారా అంటే ఈజీగా చెప్పాలంటే ప్రజెంట్ ఉన్న దాంట్లో మనకి ఆ టైం అనేది దగ్గర పడుతుంది కాబట్టి నెక్స్ట్ చాప్టర్లో మీరు జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారా అన్నట్టు క్వశ్చన్ వచ్చింది. ఆన్సర్లు ఏంటంటే అవును, నేను ఉత్సాహంగా ఉన్నాను మరియు ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నాను. రెండోది ఏంటంటే ఆన్సరు బహుశా నేను ముందుకు మరింత తెలుసుకొని వెళ్ళాలనుకుంటున్నాను ఈ సమయంలో కదండి, ఇప్పుడు నేను జాయిన్ అవ్వనని చెప్పి ఉందన్నమాట. నాకైతే ప్రజెంట్ కొత్త అధ్యాయం ఏంటి అనేది చూడాలనిపిస్తుంది కాబట్టి నేనైతే ఫస్ట్ ఆన్సర్ పెట్టుకున్నా, అదే ఫస్ట్ జవాబు అనేది పెడుతున్నాను అనమాట. నేను ఉత్సాహంగా ఉన్నాను నెక్స్ట్ చాప్టర్లో ముందుకు వెళ్ళడానికి, ఎందుకంటే మనకు వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా అది తీసుకోవాలి కాబట్టి నేను అది పెడుతున్నాను అనమాట. లేదు మీరు రెండోది కావాలంటే రెండోది మరింత తెలుసుకోవాలనుకుంటున్నాను నేను కూడా పెట్టుకోవచ్చు. నేనైతే రెండోదే పెట్టుకుంటాను, ఎందుకంటే బహుశా నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి మరింత తెలుసుకోవాలి కాబట్టి, తెలుసుకోకుండా ముందుకు వెళ్ళాం కాబట్టి తెలుసుకోవాలనుకుంటున్నా. రెండోదే పెట్టుకున్నా. దీంట్లో కూడా మీకు ఏది కావాలంటే అది మీరు ఆన్సర్ పెట్టుకోవచ్చు, నేను పెట్టాల్సింది నేను పెట్టేది కాకుండా. మూడోది ఏంటంటే కమ్యూనికే కమ్యూనికేషన్స్ అలాగే శిక్షణ. మీ సొంత వ్యాపార నిర్మాణ నైపుణ్యాలను ఎలా అభివృద్ధి చేయాలో దాంట్లో మెరుగైన కమ్యూనికేషన్ అలాగే శిక్షణ మీకు విలువైనదిగా ఉంటుంది. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే కమ్యూనికేషన్ అంటే ఒకరి నుంచి ఒకరికి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అయినప్పుడు ఆ కమ్యూనికేషన్ వల్లే మనం చేసే పని అనేది అభివృద్ధి అవుతుంది కాబట్టి అది మనకి విలువైంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అవును, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొంతవరకు నా దగ్గర ఇప్పటికే నైపుణ్యంలో కొన్ని ఉన్నాయి, కానీ మరిన్నింటి స్వాగతిస్తాను. లేదు నాకు ఇప్పుడు నైపుణ్యం నాకు నమ్మకంగా ఉంది. అంటే ఫస్ట్ ఏంటంటే అవును నాకు ప్రజెంట్ ఈ సర్వేల వల్ల ఎంతో కొంత ఉపయోగం, కమ్యూనికేషన్స్ వల్ల ఉపయోగం అనేది ఉంది అనేది పెట్టుకుంటున్నారు అనమాట. ఇది పెట్టుకోవచ్చు. లేదా నాకు కొంతవరకు మాత్రమే నాకు క్లారిటీ ఉంది, కొన్ని నైపుణ్యాలు అనేవి ఇంకా మనం తెలుసుకోవాలనుకుంది. ఇది మాత్రం నేను ఫస్ట్ ఆన్సర్ పెట్టుకుంటున్నాను. మీరు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎవరో చెప్పింది చేయొద్దండి ఈసారి. గతంలో కూడా అలాగే చేశారు, ఎవరో చెప్పింది చేయొద్దు. మీకు ఏది ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ అనిపిస్తే అది పెట్టండి. నేను చెప్పానని కూడా కాదు, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది. నేను రెండో ఎందుకు పెడతా అంటే నాకు ఇంకా కొన్ని విష కొన్ని వాటిపై క్లారిటీ లేదు కదా, క్లారిటీ వచ్చిందని మనం చెప్పలేం కదా క్లారిటీ లేకుండా. కాబట్టి నాకు కొన్ని విషయాలపై క్లారిటీ రావాలి, అంటే క్లారిటీ రావాలని పెట్టారు రెండింటిని. మూడోది ఏంటంటే కమ్యూనికేషన్ అవసరం కాబట్టి కమ్యూనికేషన్ అనేది మాకు ఉపయోగకరంగానే ఉంటుంది, దానివల్ల ఇబ్బంది లేదని పెట్టాను అనమాట. దాని తర్వాత మూడోది ఇది పెట్టాను. ఇంకా లాస్ట్ ఏం చెప్తున్నారంటే మీ ఆలోచనలు పంచుకున్నందుకు ధన్యవాదాలు, అంటే మీరు సర్వేలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయం మా మా పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామి అంటే ఉమ్మడి కళ అని చెప్పి ఎప్పటి నుంచి చెప్తున్నారు కదా, దాని తదుపరి దశకు సిద్ధం చేయడంలో మాకు ఉపయోగపడుతుంది. అంటే ఏం కాదండి, సింపుల్గా మనం ఇవన్నీ క్లారిటీగా ఆయనకి సర్వేలో పెడితే ఆయనకు కూడా క్లారిటీ వస్తుంది, ఎంతమంది నెక్స్ట్ చాప్టర్లో మాతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నారు, అలాగే ఎంతమందికి ఇంకా దానిపైన డౌట్స్ ఉన్నాయి, అంటే దాని మీద సందేహాలు ఉన్నాయి అనేది క్లారిటీ వస్తుంది. ఇక్కడ మనకు కొన్ని క్లారిటీ రావాలి కాబట్టి క్లారిటీ రావాలని నేనైతే పెట్టా, నా పర్సనల్ ఒపీనియన్ మాట ఇది. ఎందుకంటే క్లారిటీ లేకుండా క్లారిటీ వచ్చేసింది అని చెప్పలేం కదా, అలా చెప్పకూడదు. మన దగ్గర క్లారిటీ లేనప్పుడు క్లారిటీ లేదనే చెప్పాలి. ఓకే, క్లారిటీ లేదు కాబట్టి క్లారిటీ లేదని రెండు పెట్టుకున్నాం. మూడోది మాత్రం ఈ ఇలాగా పోలింగ్లు పెట్టడం మనకి ఉపయోగం కాబట్టి కమ్యూనికేషన్స్ పెంచుకోవడానికి ఇది మనకు అవసరం అన్నట్టుగా పెట్టానమాట. కాబట్టి ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సర్వేను సమర్పించు అంటే ఇంగ్లీష్లో మీకు ఏమొస్తుంది అంటే ఇది సబ్మిట్ సర్వే, దీని మీద క్లిక్ చేసాం అనుకోండి, కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకు సక్సెస్ఫుల్, ఓకేనా, your survey is submitted, thank you your feedback అని చెప్పి రావడం జరిగింది అన్నమాట. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా మీరు కావాలంటే ఎడిట్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు వీటిని. అంటే మీరు ఏదైనా తప్పు పెట్టారు మీరు మార్చుకోవాలనుకుంటే ఎడిట్ చేసుకోవచ్చు, గతంలో చేసాం కదా అలాగే. లేదనుకుంటే సింపుల్గా ఇందాకడేమో సర్వే సబ్మిట్ చేసాం, ఇప్పుడు ఏం చేశాను ఒకసారి ఎడిట్ చేయాలనుకున్నాను, అందుకే మళ్ళీ అప్డేట్ సర్వే అని వచ్చిందన్నమాట. ఇప్పుడు ఈ రకంగా నేను బ్యాక్ వచ్చి ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ దాని తర్వాత అప్డేట్ సర్వే క్లిక్ మీద క్లిక్ చేశాను. మళ్ళీ మనకి కొంచెం టైం తీసుకుంటుంది, ఓకేనా, కొన్ని సెకండ్స్ టైం అయితే తీసుకుంటుంది ఇది. ఆ టైం తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్ అవుతుంది. ఎక్కువసేపు టైం తీసుకుంటుంది, మరి ఎక్కువ మంది ఓపెన్ చేశారేమో ఈ టైంలో.
ఓకే, ఓకేనండి. ఈ రకంగా మీరైతే సర్వేలో పాల్గొనొచ్చు. గతంలో మొదటి సర్వే ఎవరో చెప్పినట్టు చేశారు మీరు. ఈసారి మీకున్న ఓన్ ఒపీనియన్, మీకున్న ఓన్ డిసిషన్స్ మాత్రమే మీరు ఇక్కడ సర్వేలో పెట్టండి. అంతేగాని ఎవరో ఏదో చెప్తే ఆఖరికి నేను చెప్పినా సరే మీరు ఇదే చేయాలని రూల్ లేదు. ఓకేనా? మీకు నచ్చింది, మీకు ఇష్టమైంది సర్వేలో అయితే మీరు చేయొచ్చు. ఇదేంటి ఎంతసేపు పడుతుంది? ఓకే, మీకు క్లారిటీ వచ్చింది కాబట్టి ఇందాకలాగా అది సబ్మిటెడ్ అని రావాలి. అది వచ్చిన తర్వాతే అది అవుతుంది అన్నమాట. ఓకేనా? అలా అయిన తర్వాత మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో వస్తుంది పైన. ఇక్కడ మీకు ఫెయిల్ అని వచ్చింది చూసారు, ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో వస్తుంది, సర్వే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి వస్తుంది. మీరు ఎక్కడి నుంచైనా సరే లాంగ్వేజ్ మీకు ఇష్టం వచ్చిన వచ్చిన లాంగ్వేజ్ మార్చుకోవచ్చు. ఒకవేళ మీకు పైన ట్రాన్స్లేషన్ ఆప్షన్ తెలియకపోతే మళ్ళీ ఒకసారి అప్డేట్ చేస్తున్నాను. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే వీడియో వేరే వీడియో చేశాను, మళ్ళీ ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఇది కాబట్టి ఆ వీడియో అనేది మళ్ళీ నేను డిలీట్ చేసి ఇది చేస్తున్నాను అనమాట. దానివల్ల కొద్దిగా టైం అనేది తీసుకుంది. కొద్దిగా గ్లిచెస్ అయితే ఉన్నాయండి. పాతదంతా ఫాస్ట్గా అయితే మనకి ఈ సర్వే నెంబర్ టూ అయితే లేదు, మరి ఎందుకో వెంటనే స్పీడ్గా అయితే అది సక్సెస్ అవ్వట్లేదు అన్నమాట. గతంలో చాలా ఫాస్ట్గా సక్సెస్ అయింది. ఇప్పుడు చూసారు కదా, పైన వైఫై ఉంది, అన్నీ ఉన్నాయి, అయినా సరే ఇక్కడ మనకి తీసుకోవట్లే. Okay, thank you. మీరు మాత్రం అయిన తర్వాత మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో ఇందాక వచ్చింది చూసారా, సబ్మిట్ సర్వే సక్సెస్ఫుల్ అని అలా వస్తుంది. అలాగే ఇక్కడ గ్రీన్ కలర్లో కూడా వస్తుంది అన్నమాట. Okay, thank you, thank you.